అర్జెంటుగా బ్లౌజ్ కుట్టేసుకుందాం అనుకుని మిషన్ తీసేసరికి చూడండి ఇలా అయ్యింది నాకు. ఏంటంటే ఈ ఫుట్ ఉంటుంది కదండి, మనం పాదం ఉంటుంది కదా, అది ఇలాగా గాల్లో వేలాడుతుందండి. త్రిశంకు స్వర్గంలాగా మధ్యలో ఆగిపోయింది అన్నమాట. ఏమైందో నాకు అర్థం అవ్వలేదు. ఇగో చూడండి, నీల్ నీడిల్ రాడ్ వెనకన ఉంటుంది కదా, దాన్ని ప్రెజర్ రాడ్ అంటారంట. అది నేను ఎంత ఆపరేట్ చేస్తున్నా కిందకి దిగట్లేదండి. అలా అంటే మనం కుట్టుకోలేం కదా. ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు, ప్రెజర్ రాడ్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చెయ్యాలి అన్నది ఈరోజు అయితే చూపిస్తాను మీకు. ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఇగోండి నా మెషిన్ ప్రాబ్లం చూపించాను కదా, దానికోసమని నేను గాజువాక తీసుకొచ్చానండి మిషన్ని. ఇగోండి ఇషాక్ సూయింగ్ మిషన్స్ అని ఈ షాప్లో అయితే నేను మిషన్ కొన్నాను అనమాట. అందుకని ఇక్కడే రిపేర్ చేయిస్తాను. ఇగోండి ఇక్కడికైతే తీసుకొచ్చాను. అది చిన్న ప్రాబ్లమే కానీ మనకు తెలియదు కదా. ఇగో తినే షరీఫ్ అండి, తిను మనకి ఆ ప్రాబ్లం ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తానన్నాడు. ఇగోండి ఇదే ప్రాబ్లము. ఏంటంటే ఫుట్ కిందకి దిగట్లేదు అనమాట. మనం కుడుతున్నప్పుడు ఫుట్ కిందకి దిగాలి కదా, క్లాత్ మీద ఫుట్ పెడితేనే కదా మనకి మిషన్ ముందుకు వెళ్తుంది. ఇలా ఆ గ్యాప్తో ఉండిపోయింది అనమాట. అలాగే మధ్యలో స్ట్రక్ అయిపోయింది. ఇలాంటివి మన ఇంట్లో జరిగినప్పుడు ఏం చేయాలి? గాజువాక మిషన్ అంతా మోసుకురావాలంటే చాలా వెయిట్ ఉంటుంది కదండి, చాలా ప్రాబ్లం కదా. అలా కాకుండా ఈజీగా మన ఇంట్లో చేసుకున్నట్టుగా షరీఫ్ మనకు చూపిస్తున్నాడండి. ముందు సైడ్న క్యాప్ ఉంటుంది కదా, దానికి రెండు స్క్రూలు ఉంటాయి, కిందన ఒకటి పైన ఒకటి. ఆ రెండు విప్పేస్తే అది బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్రెజర్ రాడుకున్న క్యాప్లా ఉందండి, అది తిప్పుతూ ఉంటే చక్కగా బయటకు కూడా వచ్చేసిందండి. నెక్స్ట్ కింద ఈ స్క్రూ ఉంది చూసారా, ఆ స్క్రూ ఒకటి కొంచెం లూజ్ చేశాడు. తర్వాత కొంచెం ఆయిల్ వేసాడండి, అక్కడ స్ట్రక్ అయిపోయింది కదా అందుకని ఆయిల్ వేసాడు అనమాట. నెక్స్ట్ ఒక స్క్రూ డ్రైవర్ తీసుకుని ఆ స్క్రూ చిన్న సుత్తితో ఒకే ఒక దెబ్బ వేసాడండి, పైన చిన్నగా ఒక దెబ్బ కొట్టాడు అనమాట. అప్పుడు కొంచెం ఆ రాడ్ కొంచెం కిందకి దిగింది. నెక్స్ట్ ఆ ఆ ప్రెజర్ రాడుకున్న స్ప్రింగ్ ఒకటి ఉందండి, దానికి ఆ పెద్ద స్ప్రింగ్ ఉంది, అది కూడా తీసేసాడు అనమాట. తీసేసి కిందన మనం ఫుట్ పెడతాం కదా, ఆ ఫుట్ ఉంటుంది కదా, దాని స్క్రూ కూడా విప్పేసి ఆ ఫుట్ కూడా తీసేసాడండి. ఇప్పుడు ఆ ప్రెజర్ రాడ్ని కొంచెం అలా మూవ్ చేస్తున్నాడు అనమాట. ఇలాగ చుట్టూ ఇలా తిప్పుతున్నాడు అండి, టూ ఫింగర్స్ మధ్యలో పెట్టి ఇలా తిప్పుతున్నాడు అనమాట అటు ఇటు. ఇంకా కొంచెం స్ట్రక్ అయినట్టు ఉంది, అందుకని మళ్ళీ స్క్రూ డ్రైవరు సుత్తి తీసుకొని ఇంకొక చిన్న దెబ్బ వేసాడండి. ఆ దెబ్బకి మొత్తం సెట్ అయిపోయి కిందకి దిగిపోయింది అనమాట. చూడండి ఇప్పుడు కిందకి పైకి ఈజీగా మూవ్ అవుతుందన్నమాట. ఇందాక పెద్ద స్ప్రింగ్ తీసాడు కదండి ఆ ప్రెజర్ రాడ్ది, అది కొంచెం క్లీన్ చేసేస్తున్నాడు అనమాట. కొంచెం రస్ట్ పట్టినట్టుగా ఉందని అది శుభ్రంగా క్లీన్ చేసేస్తున్నాడు. చేసేసి మళ్ళీ ఆ ప్రెజర్ రాడ్కి అది పెట్టేశాడండి స్ప్రింగ్ను. చక్కగా ఈజీగా దిగిపోతుంది అనమాట. నేను కూడా చూసుకున్నానండి ఎలా వెళ్తుందని, ఈజీగా వెళ్ళిపోతుంది అది ఇలా పెట్టేసుకోవడమే. ఇక చూడండి ఇలా తీసి ఇలా పెట్టేసుకోవడమే అది. నెక్స్ట్ దాని క్యాప్ విప్పాం కదండి ఇందాక, ఆ క్యాప్ని మళ్ళీ దానికి టైట్గా బిగించేసుకోవాలండి. ఇలాగా యాంటీ క్లాక్ వైజ్లో తిప్పుతుంటే అది టైట్గా బిగి బిగుసుకుపోతుంది అనమాట. ఇలాగా చూడండి ఇప్పుడు కిందకి పైకి వెళ్తుంది కదా. ఇప్పుడు మనం ఫుట్ మనకి ఎంత హైట్లో కావాలో ఆ ప్రెజర్ రాడ్ని అంత హైట్కి లేపి అప్పుడు మనం ఫుట్ని సెట్ చేసుకోవాలండి. ఇగోండి నార్మల్గా ఎంత హైట్ ఉంటుందో అంత హైట్కి పెట్టేశాడు. పెట్టేసి మనకి ఫుట్ పెట్టేసాడు అనమాట. మనకి అది ఈజీగా తెలిసిపోతుందండి ఎంత హైట్ అన్నది. మనం రోజు కుడుతుంటాం కదా, దాన్ని బట్టి ఆ హైట్ ఎంత అనేది తెలుసుకొని మనకు అర్థమైపోతుంది అనమాట. అది పెట్టుకొని ఈ ఫుట్ పెట్టేసుకొని ఆ స్క్రూ అయితే టైట్గా బిగించేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే పైన ఒక స్క్రూ ఇందాక విప్పాడు కదండి, అది కూడా టైట్ చేసేసాడు. ఇక చూడండి చక్కగా కిందకి పైకి అది మనం ఇందాకలా అవ్వలేదు కదా, ఇప్పుడైతే చక్కగా దిగుతుంది. ఇదిగోండి ఇక్కడతో నేను ఏ ప్రాబ్లంతో మిషన్ తీసుకొచ్చానో ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయిందండి. ఇగో మళ్ళీ ఆ క్యాప్ పెట్టేసి పైన కిందని రెండు స్క్రూలు బిగించేసాడు అనమాట. ఇక్కడతో నేను తీసుకొచ్చిన ప్రాబ్లం అయితే అయిపోయిందండి. అయితే చాలాసార్లు ఏంటంటే మనకి దారం తెగిపోవడం అవన్నీ అవుతూ ఉంటాయి కదండి. ఎందుకు అవుతూ ఉంటాయంటే ఇగో చూడండి ఇక్కడ క్యాప్ ఓపెన్ చేస్తున్నాడు, ఈ ఫుట్ దగ్గర ఉన్న క్యాప్ని తీస్తున్నాడు. దానికి కూడా రెండు స్క్రూలు ఉన్నాయండి. ఆ రెండు స్క్రూలు తీస్తే అది ఓపెన్ అవుతుందన్నమాట ప్లేటు. మామూలుగా మిషన్ మనం పై పైన క్లీన్ చేస్తాం కానీ లోపల క్లీనింగ్ మనకు తెలియదు కదండి. నేనైతే ఎప్పుడూ ఇది ప్లేట్ని అయితే ఓపెన్ చేయలేదు. చూడండి ఎంత డస్ట్ ఉందో. మనం దారాలు క్లాత్లు కుడతాం కదండి, దాని డస్ట్ అంతా వెళ్ళి అక్కడ స్ట్రక్ అయిపోతుంది అన్నమాట. దాని నుంచి మనకి మాటికి దారం తెగిపోవడం అదే అవుతుంటుందంటండి. సో ఇలా తీసేసుకొని అదంతా క్లీన్ చేసుకుంటే బాగుంటుందంట. చూడండి స్క్రూ డ్రైవర్తో తీస్తున్నాడు. చాలా డస్ట్ ఉందండి, దారాలు వేస్ట్ అంతా మన క్లాత్లకు వచ్చిన వేస్ట్ అన్నీ అక్కడ స్ట్రక్ అయిపోయి ఉండిపోయాయన్నమాట. ఇగోండి ఇలా ఒక బ్రష్ పట్టుకొని శుభ్రంగా క్లీన్ చేసేస్తున్నాడు. అది ఏంటంటే మనము పై పైన మిషన్ అయితే క్లీన్ చేసుకుంటాం కానీ ఇలా లోపల కూడా క్లీన్ చేయాలనే సంగతి అయితే నాకైతే తెలియదండి. అందుకనే మీకు చూపిస్తున్నాను. ఇలాగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అంటే ఒక నెలకు ఒకసారి ఇలా తీసేసి క్లీన్ చేసుకోవచ్చు అంట. చూడండి ఆ పైన క్యాప్ ఓపెన్ చేశాడు కదా, దాన్ని కూడా క్లాత్తో తుడిచేస్తున్నాడు. ఏంటంటే దారం తెగిపోయినప్పుడు ఇది కూడా ఒక రీజన్ అంటే అండి, ఈ డస్ట్ ఉండడం కూడా దారం తెగిపోవడానికి కారణం అంట. సో చూడండి అంతా క్లీన్ చేసేసి మళ్ళీ ఆ ప్లేట్ పెట్టేసి రెండు స్క్రూలు తీసాడు కదా, ఆ రెండు స్క్రూలు పెట్టేసి మళ్ళీ ఆ ప్లేట్ అంతా టైట్గా బిగించేస్తున్నాడు అండి. ఇలాగ మనం ఈ క్యాప్ ఓపెన్ చేయాలన్న సంగతి కూడా ఈ రోజైతే నేను నేర్చుకున్నానండి ఈ సంగతి. ఇగోండి రెండు చక్కగా మళ్ళీ టైట్గా బిగించాలంటే అండి, లూజ్గా ఉంటే మళ్ళీ అది కుడుతున్నప్పుడు కదిలిపోతూ ఉంటుందన్నమాట. అందుకని చాలా టైట్గా తిరిగిన వరకు మనం అది బిగించేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఫుట్ తీసాడు కదండి, ఆ ఫుట్ కూడా సెట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడికి ఒక పాయింట్ అయిపోయిందండి. ఇదొకటి నేను ఈరోజు నేర్చుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే యూట్యూబ్లో చూస్తున్నాం కదండి, పైపింగ్ కుట్టినప్పుడు ఈ పాదాన్ని పక్కకి జరుపుకుంటే నీట్గా పడుతుంది అవన్నీ చెప్తున్నారు కదండి, దాని గురించి అని అడిగాను. నేనైతే అవి ఎప్పుడు ట్రై చేయలేదు. అయితే మేడం గారు చేసుకోవచ్చండి, నేను చూపిస్తానని చెప్పాడండి. ఇలా పట్టకారతోని స్క్రూ డ్రైవర్తో కూడా చేసుకోవచ్చు, రెండు విధాలుగా చేసుకోవచ్చు అన్నాడండి. ఇగోండి స్క్రూ డ్రైవర్ని ఆ పాదం వెనక చిన్న గ్యాప్ ఉంది కదండి, అందులో పెట్టి ఇలా మూవ్ చేస్తే అది చక్కగా తిరిగిందండి. మనకి ఎటువైపు కావాలంటే అటువైపుకి తిరుగుతుందన్నమాట. లేదు అంటే పట్టకారతోనైనా మొత్తం ఆ ఫుట్ అంతా పట్టుకొని రైట్కి కావాలంటే రైట్కి, లెఫ్ట్కి కావాలంటే లెఫ్ట్కి మూవ్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా ఈజీగా తిరుగుతుందండి, అది ఇబ్బంది ఏమి ఉండదంట, చేసుకోవచ్చు అంటే. ఇలా ఫ్రంట్ నుంచి కూడా చేసుకోవచ్చు, కానీ మనం గట్టిగా నొక్కితే పాదం విరిగిపోతుంది. సో బ్యాక్ నుంచి అయితే బెస్ట్ అని చెప్పాడు తను.
సేమ్ ప్రొసీజరు సింగిల్ ఫుట్కైనా అంతేనండి. మనం పైపింగ్ ఫుట్లు ఉంటాయి కదా, వాటికైనా ఇలాగే మనం మూవ్ చేసుకుంటే చక్కగా ఆ దారం పక్కనే కుట్టు పడుతుంది అంటండి. ఇదొక టిప్ అయితే చెప్పాడు. మొత్తానికి నా ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయింది. ఇంకా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే షరీఫ్ మనకు చెప్తాను అన్నాడండి. ముందు ముందు అవి కూడా మీకు షేర్ చేస్తాను. ఇగోండి, ఈ ప్రాబ్లం అయితే ఈజీగా మనం చేసుకోవచ్చు. Thank you for watching.